హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ saggubiyyam java. ఈ వేసవిలో saggubiyyam java తాగడం వలన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించి శరీరానికి చలవ చేస్తుంది. ఈ saggubiyyam జావాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి అరకప్పు saggubiyyam వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కడిగి తీసుకున్నాక ఇందులోకి ఒక కప్ వాటర్ పోసుకొని వీటిని ఒక 2 గంటల పాటు నాననివ్వాలి. చూడండి, 2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. saggubiyyam చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అన్ని వంపేసి saggubiyyamని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం వాటర్ పోసిన గిన్నెని స్టవ్ పైన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ అనేవి వేడైన తర్వాత మనం నానబెట్టుకున్న saggubiyyamని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ saggubiyyamని కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటుకుపోతుంది. చూడండి, saggubiyyam అనేవి ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. ఈ విధంగా saggubiyyam ఉడికించుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు తురిమిన బెల్లంని వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ saggubiyyam java ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి, ఎందుకంటే చల్లారినాక ఇంకా గట్టిగా అవుద్ది. అంతే అండి, saggubiyyam java రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.